అందరికీ నమస్కారం అండి. కలియుగ ప్రత్యక్ష దైవము, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారము, ఆపద ముక్కులవాడు మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి. అసలు వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడు ఈ భూలోకానికి ఎందుకొచ్చారు? శేషాచల కొండల్లోనే ఎందుకు వెలిశారు? పద్మావతి అమ్మవారిని ఎలా వివాహం చేసుకున్నారు? ఈ రోజు నుంచి మన ఛానల్లో శ్రీనివాస వైభవం పేరుతో పూర్తి కథను తెలుసుకుందాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ద్వాపర యుగం ముగిసింది. కృష్ణుడు అవతారం చాలించి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయానికి కలిపురుషుడు భూమి మీదికి వచ్చాడు. ధర్మం ఒంటికాలి మీద నడవటం మొదలైంది. అబద్ధము, మోసము, కోపము మనుషుల్లో పెరిగిపోతున్నాయి. అది చూసి అడవుల్లో తపస్సు చేసుకునే ఋషులు చాలా భయపడ్డారు. రాబోయే తరాలకు రక్షణ ఏది? ఈ కలి ప్రభావం నుంచి లోకాన్ని ఎవరు కాపాడతారు అని ఆలోచనలో పడ్డారు. అప్పుడే నైమిశారణ్యం అనే పవిత్రమైన వనంలో కాశ్యపుడు అనే ఋషి ఆధ్వర్యంలో మునులందరూ సమావేశమయ్యారు. సరిగ్గా అదే సమయానికి త్రిలోక సంచారి అయిన నారదుడు అక్కడికొచ్చాడు. ఆయన్ని చూడగానే ఋషులందరికీ కొండంత బలం వచ్చింది. మహాముని, ఈ కలియుగ దోషాలను పోగొట్టే మార్గం లేదా అని అడిగారు. అప్పుడు నారదుడు నవ్వుతూ, ఒక్కటే మార్గం ఉంది. సాక్షాత్తు యజ్ఞపురుషుడైన విష్ణువును ప్రసన్నం చేసుకోవటానికి ఒక మహాయాగం చెయ్యండి. దాని ఫలితాన్ని త్రిమూర్తులలో ఎవరు అర్హులో వారికి ఇవ్వండి అని సలహా ఇచ్చాడు. అప్పుడు ఋషులందరూ యాగం చెయ్యటం సరే, కానీ ఆ యాగఫలాన్ని ఎవరికివ్వాలి? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికా, లయకారకుడైన శివుడికా, స్థితికారుడైన విష్ణువుకా? శాంతం, సహనం, సాత్విక గుణం ఎవరికి ఎక్కువగా ఉంటే వారే ఈ ఫలానికి అర్హులు. మరి అది పరీక్షించేదెవరు? అందరూ మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే త్రిమూర్తులను పరీక్షించటం అంటే ప్రాణాలతో చెలగాటమే. అప్పుడే భృగు మహర్షి లేచారు. భృగువు గొప్ప తపస్వి, కానీ కొంచెం అహంకారము, కొంచెం కోపం కూడా ఎక్కువే. ఆ బాధ్యత నేను తీసుకుంటాను అని భృగు మహర్షి శపథం చేశారు. భృగువు బయలుదేరాడు. ఆయన నడకలో ఆవేశం ఉంది, కళ్లలో పరీక్షించాలనే పట్టుదల ఉంది. ముందుగా తన తండ్రి అయిన బ్రహ్మలోకానికి వెళ్ళాడు.